దేవుడు వస్తాడని చెప్పినారు
ఈయనకి
పీరు పీర్ల
సార్.
దేవుడు వస్తాడా?
పండుగ పీరు ఎత్తుతారా? అవును
పీర్ల
అవును సార్, అవును సార్.
పీరు ఎత్తాడు సార్.
పీర్ల పీర్లెత్తాడు,
ఫీల్ అవుతున్నారు సార్.
పీర్లు
ఆయన శరీరంలోకి దేవుడు వస్తాడని చెప్పి నమ్మించారు. మీరు యాడి, మీదే ఊరు పెబ్బేరు.
మరి పెబ్బేరు సార్. అవును సార్.
పెబ్బేరు యాడ తెలంగాణ, ఈడ బైచిగిరి రోడ్డుకి ఎట్లా సంబంధం మీకు? నాకు అర్థం కాదు. ఎట్లా నమ్మినారు?
ఇంకా తెలిసిన వాళ్ళు చెప్తే వచ్చినాం సార్.
తెలిసిన వాళ్ళు చెప్తే వచ్చినాం సార్.
ఎవరు చెప్పినారు మీకు ఆడికి రమ్మని? ఆ సరే వచ్చినారు, ఏమైంది మళ్ళీ?
ఇంకా అదే సార్, ఇంట్లో మీ పొలంలో ధనం ఉంది కాబట్టి ధనం తీస్తే లక్ష్మీ గ్రహం ఉంది, దాంట్లో తీస్తే మీరు ఆరోగ్యం బాగుపడుతుంది, అంతవరకు బాగుపడదు అని
ఇంటికి కూడా మంచిగా లేదని చెప్పి కూడా చెప్పి
ఏడుంది లక్ష్మీ
చెప్పినారు.
చనిపోతారు తీసిండు సార్.
విగ్రహం?
అది చూపిస్తాం సార్, ఇక్కడే ఉన్నాయి అన్ని,
తీసిండు సార్, మొత్తం ఉన్నాయి సార్.
ఏడా
ఇక్కడే ఉన్నాయి సార్, ఇక్కడ కార్లో ఉన్నాయి.
లక్ష్మీ విగ్రహం వచ్చిందా?
వచ్చింది,
వచ్చింది, అన్ని తీసినారు సార్.
తీస్తే మీ ఆరోగ్యం బాగుపడిపోయిందా?
తీసినాడు. ఇంకా అంత మళ్ళా
లేదు సార్, అసలు ఆరోగ్యం బాగుపడలేదు, ఏం బాగుపడలేదు, అసలు
మూడు కోట్లు పోయినాయి.
వాడు ముందే పెట్టింటాడు సార్ విగ్రహము, వాడు ముందే పెట్టింటాడు విగ్రహము, రా చూపిస్తానని వీళ్ళు తీసి చూపించినాడు, చూడండి ఇట్లుంటది చూడండి.
పరిస్థితి ఏం బాగలేదు సార్. తీయకపోతే మేము మా పిల్లలు చచ్చిపోతారని బెదిరించారు సార్.
అదే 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 మోసం మోసం అది.
బెదిరించింది సార్ మమ్మల్ని, ఘోరంగా బెదిరించింది సార్.
చిన్న పిల్లలు ఉన్నారు సార్.
చచ్చిపోతారని భయపడిపోయి మీరు డబ్బులు ఇచ్చినారు.
మరి తప్పదు సార్, ఎవరికైనా ప్రాణం కావాలనుకుంటాం
ధనం ధనం తీస్తాము, నిధులు
మూడు
కదా సార్.
వెళ్తాయి.
కోట్ల
అవును సార్,
అవును సార్,
మీరు సోహండి మాట్లాడుతున్నారా?
అవును సార్.
నిజంగా సార్, ప్రామిస్ సార్, దేవుడి మీద ఓటు సార్.
అవి ఇచ్చినట్లు రష్.
ఆ మూడు కోట్లు తీసుకొని ఏం చేసినాడు?
ఏదో సార్ ఇంకా
ఏమో అది ఏమో చేయాలి, పూజ ఆ పూజలు ఈ పూజలు చేయాలని తీసినారు సార్. మళ్ళీ తీసిన తర్వాత దాన్ని ఇంట్లో పెట్టుకోవద్దు, దాన్ని వేరే వాళ్ళకి ఇచ్చేయాలని చెప్పి మమ్మల్ని ఢిల్లీ కూడా మూడు ఐదారు సార్లు ఢిల్లీ తీసుకుపోయినారు సార్.
ఢిల్లీకి.
ఢిల్లీకి సార్,
అవును సార్.
ఢిల్లీకి ఎందుకు?
అది విగ్రహం అమ్మాలని చెప్పి
అది ఏదో ఆర్బీఐలతోని మాట్లాడాలని, అది ఉండనీయకూడదు ఇంట్లో, ఇంట్లో ఉంటే మీరు మళ్ళీ చచ్చిపోతారని చాలా చాలా బెదిరించారు సార్.
మళ్ళీ?
ఆర్బీఐలో
ఆర్బీఐలతో పోవాలని తీసుకుపోయినారు సార్ ఢిల్లీకి. అక్కడ తీసుకుపోయి మమ్మల్ని మమ్మల్ని లాడ్జింగ్ లో పడేసి వాళ్ళు బయట ఎక్కడ తిరుగుతున్నారో మాకు తెలియదు సార్. మేము వాళ్ళతో మాట్లాడొచ్చినాం, వీళ్ళతో మాట్లాడొచ్చినాం అని చెప్పేసి మమ్మల్ని ఇంకా అక్కడ నుంచి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చేవారు సార్. దానికోసం కూడా మస్తు డబ్బులు కట్టించుకున్నారు సార్. మొత్తం మీద డబ్బులు మొత్తం నష్టపోయినాం సార్. మాకున్న పొలము, ఇండ్లు, ఫ్లాట్ అన్ని అమ్మేసుకుని అనిపించుకున్నాం సార్.
పూజల పేరు చెప్పి
మస్తు పూజలు చేసిండు సార్.
ఈ మాకి గర్భసంచి ఆపరేషన్ కూడా అయింది సార్.
ఇంట్లో కూడా ఏంటి పెట్టి భూమిలో పూజ చేసిండు సార్.